బీఆర్ఎస్ నేత వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ బీజేపీలో చేరారు. హైదరాబాద్లోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి సమక్షంలో కమలం పార్టీలో చేరారు. కిషన్ రెడ్డి కండువా కప్పి రమేష్ ను పార్టీలోకి ఆహ్వానించారు. ఆరూరి రమేష్ వరంగల్ పార్లమెంటు సీటును ఆశిస్తున్నారు. ఇటీవల తెలంగాణ పర్యటనకు వచ్చిన సందర్భంగా ఆరూరి రమేష్ బీజేపీ అగ్రనేత అమిత్ షాను కలిశారు. ప్రస్తుతం బీజేపీ తెలంగాణలోని ఖమ్మం, వరంగల్ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన వరంగల్ నుంచి ఎవరిని బరిలోకి దిగు దించుతారన్న చర్చ జరుగుతోంది. స్పష్టమైన హామీతోనే ఆరూరి రమేష్ బీజేపీలో చేరినట్లు సమాచారం.
ఈరోజు దేశంలో మన రాష్ట్రంతో సహా నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల, భారతీయ జనతా పార్టీ పట్ల ఒక సానుకూలమైనటువంటి వాతావరణము దేశంలో ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి సానుకూలమైనటువంటి పరిస్థితి గతంలో దేశంలో ఎప్పుడు కూడా ఏ పార్టీకి కూడా లేదు. అందులో మూడవసారి, మొదటిసారి రెండు వందల డెబ్బై స్థానాలుంటే రెండోసారి మూడు వందల రెండు స్థానాలతో నరేంద్ర మోడీ గారు ప్రజల యొక్క ఆశీస్సులతో బలాన్ని పెంచుకోవడం జరిగింది. ఈసారి మూడోసారి మూడు వందల డెబ్బై స్థానాలు భారతీయ జనతా పార్టీకి స్వతంత్రంగా రావాలని, ఎన్డీఏతో భాగస్వాములతో కలిపి నాలుగు వందల స్థానాలు రావాలని ఏదైతే ప్రధానమంత్రి గారు కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, దేశ ప్రజల ఆకాంక్ష కానీ ఈరోజు మనకు తెలుస్తా ఉంది.